రాత్రిపూట ఆకాశంలోకి చూస్తే మనకేం కనిపిస్తుంది? కొన్ని మెరిసే చుక్కలు, చంద్రుడు. ఆ తర్వాతంతా చిమ్మచీకటి. మనలో చాలామందికి ఇదొక మామూలు విషయం. కానీ సైంటిస్టులకి మాత్రం ఆ చీకటే ఒక పెద్ద మిస్టరీ, ఒక అంతుచిక్కని పజిల్ అన్నమాట. సరే, ఆ పజిల్ ఏంటో తెలుసుకోవడానికి ఈరోజు మనం ఒక ఇంట్రెస్టింగ్ జర్నీ చేద్దాం. ఈ ప్రశ్న వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు, కానీ దీని వెనకున్న లాజిక్ మాత్రం చాలా డీప్. మన విశ్వంలో ఊహకందని నక్షత్రాలున్నాయి. వాటిలో ప్రతిదీ మన సూర్యుడు లాంటిదే. మరి ఇంత కాంతి అంతా ఏమైపోతోంది? రాత్రిపూట ఆకాశం ఎందుకు లైట్లతో ధగధగ మెరిసిపోవట్లేదు? ఓకే, ఈ మిస్టరీని సాల్వ్ చేయడానికి ముందు మనం అసలు ఈ ప్రాబ్లం ఎంత పెద్దదో అర్థం చేసుకుందాం. ఎందుకంటే సమస్యంతే ఈ నక్షత్రాలతోనే ఉంది. ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. ఈ పోలిక వింటుంటేనే మైండ్ బ్లాక్ అవుతుంది కదా. అంటే భూమి మీద ఉన్న ప్రతి ఇసక రేణువు ఒక సూర్యుడన్మాట. మరి ఇన్ని సూర్యుళ్ళుంటే ఇక చీకటికి ఛాన్స్ ఎక్కడుంటుంది? అంటే లాజికల్గా ఆలోచిస్తే విశ్వం అనంతం, అందులో నక్షత్రాలు కూడా అనంతం. అలాంటప్పుడు మనం ఏ వైపు తల తిప్పి చూసినా మన కంటికి ఏదో ఒక నక్షత్రం తగలాలి కదా. అంటే రాత్రిపూట ఆకాశం కూడా అచ్చం పగటిలాగే తెల్లగా, ప్రకాశవంతంగా వెలిగిపోవాలి. కానీ నిజానికలా జరగట్లేదు. మరి ఎందుకు? ఈ రహస్యాన్ని ఛేదించడంలో మనకు దొరికే మొదటి క్లూ లైట్ స్వభావంలోనే ఉంది. ఇప్పుడు మనం కాంతి ఇంకా అంతరిక్షం గురించి ఒక బేసిక్ విషయం తెలుసుకుందాం. దీని అర్థం ఏంటంటే, కాంతి ప్రయాణిస్తున్నంత మాత్రాన మనకు కనిపించదు. అది ఏదైనా ఒక వస్తువు మీద పడి రిఫ్లెక్ట్ అయి మన కళ్లను చేరితేనే మనం ఆ వస్తువును చూడగలం. స్పేస్లో చాలా భాగం ఖాళీగా ఉంటుంది. లైట్ని రిఫ్లెక్ట్ చేయడానికి అక్కడ ఏమీ ఉండదు. అందుకే స్పేస్ మనకు చీకటిగా కనిపిస్తుంది. ఈ ఉదాహరణ చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. ఒక కొవ్వొత్తు నుంచి లైట్ వచ్చి గోడ మీద పడి ఆ గోడ నుంచి రిఫ్లెక్ట్ అయి మన కంటిని చేరినప్పుడే మనకు ఆ గోడ కనిపిస్తుంది. ఒకవేళ మధ్యలో ఆ గోడ లేకపోతే, అంతా ఖాళీ అయితే ఆ లైట్ అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. కాని మనకు ఏమీ కనిపించదు. సరే, స్పేస్ ఖాళీగా ఉండటం వల్లే చీకటిగా ఉంటుందన్నది ఒక పాయింట్. కానీ మన అసలు ప్రశ్న అది కాదు కదా. ఆ ఖాళీని నింపేయాల్సిన కొన్ని కోట్ల నక్షత్రాల కాంతి ఏమైపోయింది? అదసలు మనల్ని ఎందుకు చేరట్లేదు? ఈ ప్రశ్న ఏదో ఈ మధ్య వచ్చింది కాదు. కొన్ని వందల సంవత్సరాలుగా సైంటిస్టులను వేధిస్తూనే ఉంది. 16వ శతాబ్దంలో థామస్ డిగ్స్ దగ్గర మొదలుకొని 19వ శతాబ్దంలో విల్హెమ్ ఓల్బర్స్ వరకు చాలామంది దీనికి సమాధానం కోసం వెతికారు. ముఖ్యంగా ఓల్బర్స్ దీన్ని ఒక పెద్ద సైంటిఫిక్ ప్రాబ్లంగా అందరి ముందు పెట్టారు. అందుకే ఆయన పేరు మీదే దీన్ని ఓల్బర్స్ పారాడాక్స్ అని పిలుస్తారు.
ఓల్బాస్ చెప్పిన థియరీ మొదట్లో అందరికీ కరెక్ట్ అనిపించింది. నక్షత్రాల నుంచి వచ్చే లైట్ని మధ్యలో ఉన్న దుమ్ము ధూళి అడ్డుకుంటున్నాయని ఆయన అన్నారు. కానీ ఆ థియరీలో ఒక పెద్ద లోపం ఉంది. కంటిన్యూస్గా లైట్ని పీల్చుకోవడం వల్ల ఆ దుమ్ము ధూళి కూడా బాగా వేడెక్కిపోయి అవే ఒక లైట్ సోర్స్లాగా వెలిగిపోతాయి. సో ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. మరి అసలైన సమాధానం ఏంటి? ఇప్పుడు చూద్దాం మోడర్న్ సైన్స్ ఈ వందల ఏళ్ల పజల్ని ఎలా సాల్వ్ చేసిందో. అస్సలు కారణాలు మనమస్సలు ఊహించనివి. రాత్రి ఆకాశం చీకటిగా ఉండటానికి ఇవే మూడు మెయిన్ రీజన్స్. ఇప్పుడు ఒక్కొక్కదాన్నే వివరంగా చూద్దాం. మొదటి కారణం, మన యూనివర్స్కి ఒక ఏజ్ ఉంది. అది ఎప్పట్నుంచో అనంతంగా లేదు. సుమారు 1380 కోట్ల సంవత్సరాల క్రితం బిగ్ బ్యాంగ్తో మొదలైంది. ఇక లైటుకు కూడా ఒక స్పీడ్ లిమిట్ ఉంటుంది. అంటే ఈ 1380 కోట్ల సంవత్సరాలలో మనల్ని చేరనంత దూరంలో ఉన్న నక్షత్రాల కాంతి సింపుల్గా ఇంకా మనదాకా రాలేదు. అది ఇంకా దారిలోనే ఉంది. ఇక రెండో చాలా చాలా ఇంపార్టెంట్ రీజన్ ఏంటంటే విశ్వం కంటిన్యూస్గా విస్తరిస్తోంది. అంటే గ్యాలక్సీలన్నీ ఒకదానికొకటి దూరంగా వెళ్ళిపోతున్నాయన్నమాట. స్పేస్ సాగుతున్న కొద్దీ అందులో ప్రయాణించే లైట్ కూడా సాగుతుంది, ఒక రబ్బర్ బ్యాండ్ని సాగదీసినట్టు. అలా సాగినప్పుడు ఆ లైట్ వేవ్స్ వాటి ఎనర్జీని కోల్పోతాయి. చివరికేమవుతుందంటే మన కంటికి కనిపించే రేంజ్ దాటి ఇన్ఫ్రారెడ్ లేదా రేడియో వేవ్స్గా మారిపోతాయి. మన కంటికి కనిపించకుండా పోతాయి. దీన్నే సైన్స్లో రెడ్ షిఫ్ట్ అని పిలుస్తారు. విశ్వానికి ఒక వయసుండటం, అది విస్తరించడం, ఇవి రెండు కారణాలు. ఇప్పుడు మనం ఫైనల్ అండ్ మోస్ట్ సర్ప్రైజింగ్ పాయింట్కొచ్చాం. అసలు విషయమేంటంటే ఆకాశం నిజానికి చీకటిగా లేనేలేదు. మూడో కారణం మనలోనే ఉంది. మన కళ్ళు చాలా లిమిటెడ్. మనం చూస్తున్న ఈ చీకటి యూనివర్స్ లక్షణం కాదు, మన కళ్ల లిమిటేషన్. ఎందుకంటే మన కంటికి కనిపించని కాంతితో విశ్వమంతా నిండిపోయి ఉంది. ఒక్కసారి ఈ చార్ట్ చూడండి. ఈ మొత్తం ఎలక్ట్రోమాగ్నెటిక్ స్పెక్ట్రంలో మన కళ్ళు చూడగలిగే విజిబుల్ లైట్ ఎంత చిన్న ముక్క మీకే అర్థమవుతుంది. మిగిలినదంతా మనకు కనిపించదు, కాని అదక్కడే ఉంది. రేడియో టెలిస్కోప్స్, ఎక్స్రే telescopes లాంటి పవర్ఫుల్ పరికరాలతో చూసినప్పుడు అసలు నిజం బయటపడుతుంది. ఆకాశం అస్సలు చీకటిగా ఉండదు. అది మన కంటికి కనిపించని కాంతితో, ఎనర్జీతో ఎప్పుడూ వెలిగిపోతూనే ఉంటుంది. సో ఫైనల్గా ఆకాశం చీకటిగా లేదు, మన కళ్లకు మాత్రమే అలా కనిపిస్తోంది. చివరిగా ఒక్కసారి ఆలోచిద్దాం. బహుశా ఈ చీకటి అనేది ఒక సమస్య కాదు, అదొక వరమేమో. ఒకవేళ ఆకాశం ఎప్పుడూ పగటిలాగే వెలిగిపోతూ ఉంటే మనం ఎప్పుడైనా ఆ నక్షత్రాలను అంత క్లియర్గా చూసేవాళ్లమా? మనలో ఇంత క్యూరియాసిటీ పుట్టేదా? విశ్వం గురించి తెలుసుకోవాలనే ఈ తపన ఉండేదా? బహుశా ఆ చీకటే మనల్ని వెలుగువైపు నడిపిస్తోందేమో.